So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు ఈ వీడియోలో లెసన్ ప్లాన్ గురించి మాట్లాడదాము. అయితే నేను చెప్పేది ఏంటంటే రెండు వేల ఇరవై రెండు బుక్ నుంచి రెండు వేల పదహారు, రెండు వేల పద్నాలుగు బుక్ నుంచి మూడింటిని కలిపి రాసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు కొంతమంది న్యూ బుక్ ఫాలో అవుతున్నారు, కొంతమంది ఓల్డ్ బుక్ ఫాలో అవుతున్నారు. ఈ త్రీ బుక్స్లో ఉన్న కంటెంట్ని నేను ఇక్కడ రాసి మీకు చెప్పడం జరుగుతుంది. ఆ వీడియోలో అన్నీ క్లారిటీగా ఉంటాయి, గమనించండి. ఇంకోటి ఏంటంటే మనకి లెసన్ ప్లాన్లో మనకి యాక్చువల్గా హెర్బర్ట్ ఉపగమం రావాలి. మనకి హెర్బర్ట్ ఉపగమం అనేది లెసన్ ప్లాన్లో రావాలి. కానీ రెండు వేల ఇరవై రెండు ఏపీ బుక్లో అది పీరియడ్ ప్లాన్ కింద ఇవ్వటం జరిగింది. అది పీరియడ్ ప్లాన్ కింద ఇవ్వటం జరిగింది కాబట్టి నేను ఈ ఒక్క హెర్బర్ట్ ఉపగమం అనేది పీరియడ్ ప్లాన్ కింద చెప్తున్నాను. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు బుక్లో అలాగే ఇచ్చారు. అది స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏంటో చూస్తే కాదు, పీరియడ్ ప్లాన్లో ఇచ్చాడు. కాబట్టి నేను హెర్బర్ట్ ఉపగమం అనేది పీరియడ్ ప్లాన్ కింద చెప్తాను. ఏదేమైనప్పటికీ లెసన్ ప్లాన్లో ఒక భాగమే పీరియడ్ ప్లాన్ కాబట్టి ప్రాబ్లం లేదు మనకి, అది గమనించండి. కాబట్టి లెసన్ ప్లాన్లో వచ్చేటువంటి హెర్బర్ట్ ఉపగమం అనేది మీకు ఈ లెసన్ ప్లాన్ తర్వాత వచ్చేటువంటి పీరియడ్ ప్లాన్ వస్తుంది. ఆ పీరియడ్ ప్లాన్ కింద మీకు చెప్పడం జరుగుతుంది, గమనించండి. సో లెసన్ ప్లాన్లో అంతర్గతంగా మనకి పీరియడ్ ప్లాన్ అనేది ఉంటుంది. నేను రాసిన మెటీరియల్ రెండు వేల ఇరవై రెండు ఏపీ బుక్లు, రెండు వేల పదహారు, రెండు వేల పద్నాలుగు ఈ త్రీ బుక్స్ ఆధారంగా ఇది రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి చాలా యూస్ఫుల్గా ఉంటాయి, గమనించండి, కన్ఫ్యూజ్ కావద్దు. ఓకేనండి. నెక్స్ట్ వన్, మనం లేట్ చేయకుండా ఆ వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఈ వీడియోలో మనం చెప్పాల్సుకున్న ఏంటంటే మనకి లెసన్ ప్లాన్. దీని నుంచి అసలు లెసన్ ప్లాన్ అంటే ఏంటి, మరి ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రతిదీ మనం చదవాల్సిందే. ప్రతి పాయింట్ మనం చదివితే, ఒకటికి రెండు సార్లు చదివితే అప్లికేషన్ ఓరియంటెడ్లో బిట్స్ వస్తాయి. పెద్ద కష్టమేమి కాదు, కానీ చాలా ఈజీగా ఉంటాయి. మనం క్వశ్చన్ అర్థం చేసుకునే విధానం ఒకటి ఉంటుంది. మన డైరెక్ట్ క్వశ్చన్స్ కావాలి మనకి, అలా కాదండి. డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే ఎవరు అప్లికేషన్లో ఇస్తారు కాబట్టి ఒక్క ఒక నాలుగు సార్లు చదవాలి క్వశ్చన్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎగ్జామ్ హాల్లో ఒక ఫోర్ టైమ్స్ చదివితే మీకు సెంట్రల్ ఐడియా అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ చూడండి, లెసన్ ప్లాన్ అని చెప్పాను, పాఠ్య పథకం అని చెప్పాను. లెసన్ ప్లాన్ యాక్చువల్గా మనకి యూనిట్స్ ఉన్నాయనుకోండి, ఈ యూనిట్స్లో మనకి సబ్ యూనిట్స్ ఉంటాయి, సబ్ యూనిట్స్ ఉంటాయి అంతే కదా. యూనిట్లో ఉంచి మనకి చూడండి ఒకసారి, యూనిట్లో సబ్ యూనిట్స్ ఉంటాయి. ఆ సబ్ యూనిట్లో యూనిట్లో ఉన్నటువంటి సబ్ యూనిట్స్లో ఈ సబ్ యూనిట్లో ఉన్నటువంటి ఏదైనా ఒక విషయాన్ని ఏదైనా ఒక విషయాన్ని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనం చెప్పగలిగితే అదే మనకి లెసన్ ప్లాన్ అవుతుంది. ఒక పీరియడ్ వ్యవధిలో చెప్తే అది లెసన్ ప్లాన్ అవుతుంది. అంటే ఒక యూనిట్ ప్లాన్లో పేర్కొన్నాం మనం, సబ్ యూనిట్ అని చెప్పాను. యూనిట్ ప్లాన్లో ఏం చెప్పాను, యూనిట్లో సబ్ యూనిట్స్ ఉంటాయి ఉంటాయని చెప్పాను. ఆ సబ్ యూనిట్లో ఒక పీరియడ్ వ్యవధిలో మనం బోధించేటువంటి విషయమే లెసన్ అని చెప్పొచ్చు. ఆ విషయాన్ని బోధిస్తాం కాబట్టి మనం లెసన్ ప్లాన్ తయారు చేసుకుంటాం. హోప్ అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ యూనిట్ అనేది ఉంటుంది, యూనిట్ ప్లాన్.
ఈ యూనిట్ ప్లాన్లో సబ్ యూనిట్స్ ఉంటాయి. ఆ సబ్ యూనిట్లో ఒక పీరియడ్లో బోధించేటువంటి కంటెంట్ ఉంటుంది. ఆ సబ్ యూనిట్లో ఉన్నటువంటి ఒక నలభై ఐదు నిమిషాల్లో మనం చెప్పగలిగేటువంటి విషయాన్ని మనం లెసన్ అంటాము. మరి ఆ నలభై ఐదు నిమిషాల్లో చెప్పడానికి మనం వేసుకునేటువంటి ప్లానే లెసన్ ప్లాన్ అని చెప్పొచ్చు యాక్చువల్గా అయితే. కాబట్టి కన్ఫ్యూజ్ కాకూడదు. లెసన్స్ యూనిట్లో సబ్ యూనిట్స్ ఉంటాయి. సబ్ యూనిట్స్లో ఉన్నటువంటి అంశాలే లెసన్స్. మనం లెసన్ చెప్పడానికి మనం ప్లానింగ్ చేసుకుంటాము, అది లెసన్ ప్లాన్ అవుతుంది. అయితే మనకు అది ఆ లెసన్ అనేది సుమారు ఒక టూ వీక్స్ పట్టవచ్చు. అదేవిధంగా ఒక టెన్ పీరియడ్స్ అనేవి మనం కేటాయించుకుంటాం జనరల్గా అయితే లెసన్కి. యూనిట్లో లెసన్స్ ఉంటాయండి, ఓకేనా? కన్ఫ్యూజ్ కాకండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. చేసిన ప్రతి వీడియోని క్షుణ్ణంగా అప్ టు లాస్ట్ వరకు చూడండి, కాన్సెప్ట్ అర్థమవుతుంది. మన బాగాలేదని చెప్పేసి, మనకి ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి స్కిప్ చేసామనుకో, ఈ నా శ్రమ అంతా వేరేగా అవుతుంది, వృధా అవుతుంది. దట్ మీకు కూడా అర్థం కాదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారని ఇప్పటి నుంచైనా చదవండి. టైం ఉంది మనకి. ఈ టైం ఉందని చెప్పేసి మనం యాక్చువల్గా మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. ఎందుకంటే చాలా టైం చాలా వాల్యుబుల్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనకి టైం అనేది చాలా వాల్యుబుల్ అండి. కాబట్టి టైం వేస్ట్ చేసుకోకండి, ఖచ్చితంగా చదువుతారని వీడియోని ఆదరించండి, వీడియోని చూడండి, ఖచ్చితంగా స్కిప్ అయితే చేయొద్దు. మీరు ఖచ్చితంగా అది ఏం చెప్తానో దాని కంటెంట్ అయ్యే వరకు చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. కంపల్సరీగా లైక్ చేస్తేనే మనకి మిగతా వాళ్ళకి మన ఛానల్ అనేది బూస్టప్ అవుతుంది. ఖచ్చితంగా ఎవరైనా చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు చూసేటప్పుడు లైక్ చేయొచ్చు కదా, జస్ట్ మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తారు కాబట్టి పక్కనే లైక్ బటన్ ఉంటుంది కాబట్టి మీరు లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగలిగితే నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి ఒక నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందనేది నా నమ్మకం, వస్తుంది కూడా. ఇప్పుడు మనం లేట్ చేయకుండా లెసన్లోకి వెళ్దాము. అసలు మనకి ఇక్కడ లెసన్ ప్లాన్ అంటే ఏంటి అనే విషయం చూద్దాం. ఓకే, లెసన్ ప్లాను ముందుగా మనం లెసన్ ప్లాన్ తయారు చేసుకోవడానికి ఏ టాపిక్స్ని దృష్టిలో పెట్టుకోవాలి అదొకసారి చూద్దాం. సో మన లెసన్ తయారు చేసేటప్పుడు ఆ క్లాస్ ఏంటి, ఎయిత్ క్లాసా, టెన్త్ క్లాసా, నైన్త్ క్లాసా, ఆ లెసన్ పేరేంటి, లెసన్ పాఠం అంటే లెసనే కదా. మరి ఎంత ఎన్ని పీరియడ్లు సరిపోతాయి, సుమారు ఒక టెన్ పీరియడ్స్ సరిపోతాయి అనుకోండి. సాధించవలసినటువంటి అకాడమిక్ స్టాండర్డ్స్ ఏంటి, మరి ఏదైనా ఒక లెసన్కి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక లెసన్ ఏంటంటే నేను రెస్పిరేషన్ మాట్లాడుతున్నాను. రెస్పిరేషన్ అంటే శ్వాసక్రియ, శ్వాసక్రియ. మరి ఈ శ్వాసక్రియ అనేటువంటి లెసన్ని బోధించడానికి నాకు టెన్ పీరియడ్స్ అవసరమయ్యాయి. ఈ శ్వాసక్రియ అనేటువంటి లెసన్స్ని బోధించడానికి ఎటువంటి విద్యా ప్రమాణాలు సాధించాలి, ఈ లెసన్ను బోధించడం ద్వారా లేకపోతే ఈ లెసన్ ద్వారా మనకి ఏ విద్యా ప్రమాణాలు మనం సాధించవచ్చు అని చెప్పుకోవాలి. తర్వాత పీరియడ్ల వారీగా కేటాయించుకోవాలి దాన్ని. ఆ లెసన్స్ మనం దీంట్లో ఉన్న సబ్ టాపిక్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా పీరియడ్ వారీగా కేటాయింపు ఉంటుంది. తర్వాత ఉపాధ్యాయుల అదనపు నోట్స్ ఉంటుంది, ఉపాధ్యాయుల ప్రతిస్పందన, ఇవన్నీ కూడా మనకి లెసన్ ప్లాన్ ఒక టాపిక్ ఇవి అనమాట. లెసన్ ప్లాన్ సంబంధించినవి. క్లాస్ ఉంటుంది, లెసన్ ఉంటుంది, పీరియడ్ల సంఖ్య ఎన్ని అవుతాయి, సాధించవలసిన విద్యా ప్రమాణాలు ఏంటి, పీరియడ్ల వారీగా కేటాయింపు ఏంటి, ఉపాధ్యాయుల అదనపు నోట్స్ ఏమైనా ఉంటుంది, ఉపాధ్యాయుల ప్రతిస్పందన. ఇది మనకి సాధారణంగా లెసన్ ప్లాన్లో మేము ముందు రాసుకుంటాం ఇది. ఓకేనండి. సో ఇది అంత అవసరం లేదు మనకి. ఓకే, ఇప్పుడు లెసన్ ప్లాన్ అంటే ఏంటి, కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి ఒకసారి చూడండి కాన్సెప్టు. సో పాఠ్య పథకం లేదా లెసన్ ప్లాన్ అంటే ఏంటి అనే అంశాన్ని చూస్తే ముందు విద్యార్థులు సాధించవలసినటువంటి సాధారణ అదేవిధంగా నిర్దిష్ట లక్ష్యాలను ఈ లెసన్ ద్వారా విద్యార్థులు ఏ లక్ష్యాలను సాధించాలి, మరి ఆ లక్ష్య సాధన కోసం టీచరు ఏ విషయాన్ని ఉపయోగించుకుంటున్నాడు, ఏ కంటెంట్ని ఉపయోగించుకుంటున్నాడు, ఏ సాధనాన్ని ఉపయోగించుకుంటున్నాడు, ఏ పద్ధతులను ఉపయోగించుకుంటున్నాడు అని సూచించే పథకం ఏంటంటే మనకి లెసన్ ప్లాన్ అవుతుంది. కాబట్టి విద్యార్థులు సాధించవలసినటువంటి సాధారణ అదేవిధంగా నిర్దిష్ట లక్ష్యాలను మరి ఆ లక్ష్యాల సాధన కోసం టీచర్ ఉపయోగించవలసినటువంటి విషయాన్ని, సాధనలను, పద్ధతులను సూచించే పథకం ఏంటంటే మనకి లెసన్ ప్లాన్ లేదా పాఠ్య పథకం అనేది అవుతుంది. రెండు, విద్యార్థుల్లో విజ్ఞాన శాస్త్ర భావనలకు భావనలకు లేదా భావాలకు నైపుణ్యాలను, అంటే విజ్ఞాన శాస్త్ర భావనలను భావనలు నైపుణ్యాలను పెంపొందించడానికి ముందుగా తయారు చేసుకున్న ఒక సమీక్ష ఏంటంటే మనకి పాఠ్య పథకం. సో విద్యార్థుల్లో సైన్స్ యొక్క భావనలు కావచ్చు, అదేవిధంగా సైన్స్లో కొన్ని నైపుణ్యాల్ని పెంపొందింప చేయడానికి మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి ఒక సమీక్ష ఏంటంటే మనకి లెసన్ ప్లాన్ అని చెప్పొచ్చు. సమీప భవిష్యత్తులో ఉపాధ్యాయుడు జరుపబోయేటువంటి బోధన అభ్యాసన చర్య కోసం రూపొందించిన పథకం ఏంటంటే లెసన్ ప్లాన్ అని చెప్పొచ్చు. సమీప భవిష్యత్తులో అంటే తక్కువ టైంలో ఉపాధ్యాయుడు జరపబోయేటువంటి బోధన అభ్యాసన చర్య, అతను ఏ విధంగా అయితే జరపబోతున్నాడో బోధన అభ్యాసన చర్య కోసం అతను రూపొందించుకున్నటువంటి పథకం ఏంటంటే మనకి లెసన్ ప్లాన్ లేదా పాఠ్య పథకం అని చెప్పొచ్చు మనం. ఇక్కడ త్రీ బుక్స్ కలిసి ఉంటాయి, మీరు కన్ఫ్యూజ్ కాకండి. ఓకే, తర్వాత ఇంకా మనకి చూడండి, యూనిట్ ప్లాన్లో సబ్ యూనిట్ అని చెప్పాను, యూనిట్ పథకంలో పేర్కొన్న సబ్ యూనిట్ అని చెప్పాను. యూనిట్ పథకంలో ఉన్నటువంటి లేదా యూనిట్ పథకంలో పేర్కొన్న సబ్ యూనిట్లో ఒక పీరియడ్ వ్యవధిలో ఒక పీరియడ్ వ్యవధిలో బోధించే విషయమై ఒక పీరియడ్ వ్యవధిలో బోధించే విషయమై విస్తృతంగా తయారు చేసే పథకం ఏంటంటే మనకి లెసన్ ప్లాన్ అవుతుంది. యూనిట్ ప్లాన్ ఉంటుంది, యూనిట్లో సబ్ యూనిట్స్ ఉంటాయి. ఆ సబ్ యూనిట్లో ఉన్నటువంటి ఏదైనా ఒక విషయాన్ని ఒక ఫార్టీ మినిట్స్లో మనం చెప్పగలిగితే దానికోసం మనం తయారు చేసుకున్న పథకమే లెసన్ ప్లాన్ అని చెప్పొచ్చు. తర్వాత నోట్ రాశాను చూడండి, లెస్టర్ బి స్టాండ్ ప్రకారము లెసన్ ప్లాన్ అనేది ఖచ్చితంగా ఒక కార్యాచరణ పథకము. సో లెస్టర్ బి స్టాండ్ ప్రకారం ఏంటంటే లెసన్ ప్లాన్ అనేది ఖచ్చితంగా ఒక కార్యాచరణ పథకం అని చెప్తున్నారు ఈయన.
సో ఇది కీ పాయింట్ అనమాట. లెసన్ ప్లాన్ అనేది ఖచ్చితంగా ఒక కార్యాచరణ పథకము according to Lester B Strand. కానీ ఇప్పుడు స్కూల్లో డిజిటల్ లెసన్ ప్లాన్ వచ్చాయి, మన లెసన్ ప్లాన్ రాయవసరం లేదు, ఆల్రెడీ ప్రింటెడ్ చూపిస్తే సరిపోతుంది. ఇప్పుడు రాయట్లేదు మేము, ఓకేనండి. తర్వాత మనకి ఇక్కడ చూడండి, సామాన్య భాషలో లెసన్ ప్లాన్ అంటే ఏంటి? సామాన్యంగా ఏంటంటే బోధించబోయే లెసన్ని ఎలా బోధించాలి అన్న ప్రశ్న కోసము ముందుగా రూపొందించుకున్న పథకమే మనకి లెసన్ ప్లాన్ అని చెప్పొచ్చు. బోధించబోయేటువంటి లెసన్ని లెసన్ని ఎలా టీచ్ చేయాలి అనే ప్రశ్న కోసము ముందుగా రూపొందించుకున్న పథకం. కానీ ఎంత ప చేసుకున్నా కానీ క్లాస్ రూమ్లో లెసన్ ప్లాన్ ద్వారాగా మనం లెసన్ చెప్పలేం సార్, ఎందుకంటే మన టైం తక్కువ, మనకైతే అసలు అవ్వదు, ఏదో రాసుకుంటాం అంతేగాని పెద్ద ఇదేం కాదు, ఓకేనండి. తర్వాత మనకి విద్యా ప్రమాణాలను బట్టి బోధన వ్యూహాల్ని మనం ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అకాడమిక్ స్టాండర్డ్ ఆధారంగా మనం ఇక్కడ లెసన్ ప్లాన్ తయారు చేసేటప్పుడు బోధన వ్యూహాల్ని ఎంచుకోవాలి. మరి లెసన్ ప్లాన్ యొక్క ప్రాముఖ్యత ఏంటి లేదా ఉపయోగాలు ఏంటి, ఎందుకు లెసన్ ప్లాన్ తయారు చేసుకోవాలి మనం అంటే, టీచింగ్ అనేది ఒక క్రమ పద్ధతిలో జరగటానికి లెసన్ ప్లాన్ కావాలి మనకి. టీచింగ్ అనేది ఒక ఆర్డర్లో జరగటానికి లెసన్ ప్లాన్ కావాలి. విషయాన్ని లేదా కంటెంట్ని ఒక క్రమంలో అర్థవంతంగా ఫలవంతంగా బోధించవచ్చు. మనం చెప్పేటువంటి కంటెంట్ ఏదైతే ఉందో, ఏదైతే లెసన్ ఉందో దాన్ని ఒక ఆర్డర్లో అర్థవంతంగా ఫలవంతంగా బోధించడానికి లెసన్ ప్లాన్ అనేది ఉపయోగపడుతుంది. దాని తర్వాత మనకి లెసన్ ప్లాన్ రాసుకోవటం వల్ల ఏమవుతుంది, మనకి ఒక ఆర్డర్లో చెప్పామనుకోండి లెసన్ అంతా కూడా, దాని ఆధారంగా ఏమవుతుంది, విద్యార్థులకి ఆసక్తి పెరుగుతుంది, అభిరుచి ఏర్పడుతుంది. తద్వారా ఏమవుతుంది, ఈ లెర్నింగ్ అభ్యాసనం అనేది చాలా చురుగ్గా సాగుతుంది. ఈ లెసన్ ప్లాన్ తయారు చేయటం వల్ల మనం ఆశించినటువంటి ఫలితాలను విద్యార్థుల్ని మనం రాబట్టవచ్చు. స్టూడెంట్స్ నుంచి మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ ఆశించిన ఫలితాన్ని మనం రాబట్టవచ్చు. ఈ లెసన్ ప్లాన్ తయారు చేసుకున్నాం అనుకోండి, నాలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను లెసన్ ప్లాన్ తయారు చేసుకోకుండా మామూలుగా డైరెక్ట్గా వెళ్ళినా లెసన్లో ఏం చెప్పలేను. కాబట్టి లెసన్ ప్లాన్ తయారు చేసుకోవడం వల్ల నాలో ఏమవుతుందంటే ఆత్మవిశ్వాసము, ధైర్యంగా కాన్ఫిడెంట్ పెరుగుతుంది. అట్ the same time ధైర్యంగా ఉంటాను. చక్కగా లెసన్ ప్లాన్ తయారు చేసుకున్నాను కదా, లెసన్ ప్రిపేర్ అయ్యాను కాబట్టి నేను కాన్ఫిడెంట్గా ఉంటాను, ఓకేనండి. తర్వాత మనకి లెసన్ ప్లాన్ వల్ల ఏంటంటే మనకి మన చుట్టూ ఉన్నటువంటి వనరులు కొన్ని ఉంటాయి, అవి పొదుపుగా వాడుకోవటానికి, అదేవిధంగా టైంను, శ్రమను, డబ్బుని వృధా చేయకుండా మంచి ఫలితాన్ని పొందవచ్చు ఈ యొక్క లెసన్ ప్లాన్ ద్వారా. కాబట్టి అందుబాటులో ఉన్నటువంటి వనరులను పొదుపుగా వాడుకోవటానికి, కాలాన్ని, శ్రమను, డబ్బుని వృధా చేయకుండా మంచి ఫలితాన్ని పొందవచ్చు లెసన్ ప్లాన్ తయారు చేసుకోవటం వల్ల. తర్వాత ఈ లెసన్ ప్లాన్ వల్ల మనకి ఏమవుతుందంటే ఏదైనా ఒక విషయం మీద కంప్లీట్ అవగాహన అనేది ఏర్పడుతుంది. కాబట్టి సమగ్ర విషయ అవగాహనకు దోహదం చేస్తుంది లెసన్ ప్లాన్. అదేవిధంగా మనకి భావన అనేది స్పష్టంగా అందించేలా చేస్తుంది. ఏదైతే కాన్సెప్ట్ ఉంటుందో, భావన అయితే ఉంటుందో, ఆ భావన అనేది స్పష్టంగా విద్యార్థికి అందించేలాగా చేస్తుంది లెసన్ ప్లాన్. అదేవిధంగా మనకి లెసన్ ప్లాన్ తయారు చేసుకోవటం వల్ల ఇంకో ఉపయోగం ఏంటంటే, ఈ లెసన్లో ఉన్నటువంటి కాన్సెప్ట్ ఉంటాయి కదా, భావనల మధ్య సరి అయిన సంబంధాన్ని నెలకొల్పి విషయాన్ని నిరంతరం కొనసాగేలాగా ఉపయోగపడుతుంది. అంటే లెసన్లో ఉన్నటువంటి భావనల మధ్య సరి అయిన సంబంధాన్ని నెలకొల్పుతాము. లెసన్ ప్లాన్ తయారు చేసుకో తయారు చేసుకో తయారు చేసుకోవడం వల్ల ఈ లెసన్లో ఉన్నటువంటి భావనల మధ్య సరి అయిన సంబంధాన్ని నెలకొల్పి విషయాన్ని నిరంతరం కొనసాగేలాగా ఉపయోగపడుతుంది. ఈ ఈ క్లాస్లో ఒక టాపిక్ చెప్పాము, కొంత చెప్పిన తర్వాత అది నెక్స్ట్ క్లాస్ కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ క్లాస్లో ఉన్నటువంటి కాన్సెప్ట్కిను ఈ క్లాస్లో ఉన్నటువంటి లెసన్లో ఉన్నటువంటి కాన్సెప్ట్కి ఖచ్చితంగా మనం సంబంధం నెలకొల్పటానికి లెసన్ ప్లాన్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే, తర్వాత మనకి లెసన్ ప్లాన్ వల్ల మన క్లాస్లో ఉత్పన్నమైనటువంటి విద్యా సంబంధమైన, క్రమశిక్షణ సంబంధమైన సమస్యలను ఉపాధ్యాయుడు ముందుగానే ఊహిస్తాడు. తరగతిలో ఏవైనా విద్యా సంబంధమైన, ఎడ్యుకేషన్ సంబంధమైన కానీ, డిసిప్లిన్ సంబంధమైన కానీ ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలను ముందుగానే ఉపాధ్యాయుడు ఊహిస్తాడు లెసన్ ప్లాన్ తయారు చేసుకోవడం ద్వారా. ఓకేనండి. తర్వాత మనకి ఎడ్యుకేషన్ సిస్టంలో నూతన పోకడలు, సాంకేతిక విధానాలు అవసరం మేరకు వినియోగించడానికి లెసన్ ప్లాన్ అనేది ఒక సాధారణంగా పనిచేస్తుంది యాక్చువల్గా అయితే. ఓకే, ఇంకా దానికి అవసరం లేదు. అదేవిధంగా లెసన్ ప్లాన్ వల్ల మనకి అభ్యాసన అనుభవాలను సరి అయిన రీతిలో విద్యార్థులకి అందిస్తుంది లెసన్ ప్లాన్. ఒక టెన్ పాయింట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఇవన్నీ కూడా మనకి లెసన్ ప్లాన్కి అంటే దాని యొక్క ఉపయోగాలు, అదేవిధంగా దాని యొక్క ప్రాముఖ్యత. మీరు మొబైల్ వీడియో చూసేటప్పుడు ఇలా చూడొద్దు, ఇలా మనకి రొటేట్ చేసుకుని ఇలా చదివితే మనకి చక్కగా కనిపిస్తుంది. ఎలాగైతే మనకి కనిపించదు. ఓకే, దయచేసి గమనించండి. తర్వాత ఇది ఉపయోగాలు లేదా ప్రాముఖ్యత చూసాము. మరి ఉత్తమ లెసన్ ప్లాన్కి, మంచి లెసన్ ప్లాన్కి ఏ లక్షణాలు ఉండాలి, ఉత్తమ లెసన్ ప్లాన్కి ఉండేటువంటి లక్షణాలు ఏంటి అనేటువంటి అంశాన్ని చూస్తే, సో ఈ లెసన్ ప్లాన్ అనేది ఏ లక్ష్యాలను సాధిస్తున్నావు నువ్వు, ఏ స్పష్టీకరణలు సాధిస్తున్నావు ఖచ్చితంగా తెలపాలి. కాబట్టి బోధన లక్ష్యాలను, స్పష్టీకరణను స్పష్టంగా తెలుపుతుంది బెస్ట్ లెసన్ ప్లాన్. బోధన లక్ష్యాలను, ఏ లక్ష్యాలను సాధించుకుంటామో ఆ లక్ష్యాలను, స్పష్టీకరణలను స్పష్టంగా తెలుపుతుంది. అదేవిధంగా మనకి పాఠ్యాంశ ప్రయోజనాన్ని స్పష్టంగా తెలుపుతుంది మంచి లెసన్ ప్లాన్. అదేవిధంగా పాఠ్య బోధనలో ఉపయోగపడేటువంటి అభ్యాసన అనుభవాలు అంటే ఏంటి, బోధన కృత్యాలు కావచ్చు. బోధన కృత్యాలు అంటే పాఠ్య పాఠ్య బోధనలో ఉపయోగపడేటువంటి అభ్యాస అనుభవాలు ఏంటి, టీచింగ్ బోధన కృత్యాలు. మనం బోధించేటప్పుడు కొన్ని యాక్టివిటీస్ చేస్తాము, అవి కూడా ఇంపార్టెంట్.
తర్వాత టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, బోధనోపకరణాలు, బోధన పద్ధతులు, వీటిని ఖచ్చితంగా లెసన్ ప్లాన్లో మనం చూపిస్తే అది బెస్ట్ లెసన్ ప్లాన్ అవుతుంది. కాబట్టి పాఠ్య బోధనలో ఉపయోగపడే అభ్యాసన అనుభవాలు అంటే బోధన కృత్యాలు, బోధనోపకరణాలు, బోధన పద్ధతులని ఖచ్చితంగా మన లెసన్ ప్లాన్లో చూపించడం జరగాలి. చూపిస్తే అదేమవుతుంది, మంచి లెసన్ ప్లాన్ అనేది అవుతుంది. తర్వాత మూల్యాంకన సాధనాలను స్పష్టంగా ఇవ్వబడాలి. ఏ మూల్యాంకన విధానం ద్వారా మనం చేస్తున్నామో ఖచ్చితంగా మూల్యాంకన సాధనాలను లెసన్ ప్లాన్లో ఖచ్చితంగా మనం అక్కడ ఇవ్వాలి. అది మంచి లెసన్ ప్లాన్ అవుతుంది. తర్వాత విద్యార్థులకు ఇచ్చేటువంటి హోంవర్క్ ఉంది కదా, నియోజనాలు అని చెప్తాము. అది హోంవర్క్ ఎలా ఉండాలంటే అర్థవంతంగా విద్యార్థుల్లో ఆలోచన రేకెత్తించే విధంగా ఉండాలి. అప్పుడు ఆ లెసన్ అనేది కొంచెం అర్థవంతంగా ఉండి చాలా బాగుంటుందని అర్థం. కాబట్టి హోంవర్క్ అంటే విద్యార్థులకు ఇచ్చేటువంటి నియోజనాలు అనేవి అర్థవంతంగా ఉండాలి, విద్యార్థుల్లో ఆలోచన రేకెత్తించే విధంగా ఉండాలి. ఓకేనండి. ఇది అది కూడా మనకి ఒక రకంగా లెసన్ ప్లాన్లోనే వస్తుంది కాబట్టి అది కూడా మంచిది అనమాట. నెక్స్ట్ అయితే ప్రతి లెసన్ ప్లాన్ ఎలా ఉండాలంటే ప్రతి లెసన్ అనేది హఠాత్తుగా ఆగినది కాదు, ముగింపు అర్థవంతంగా ఉండాలి. ఏ లెసన్ అయినా హఠాత్తుగా ఆగిపోకుండా దానికి ముగింపు అనేది అర్థవంతంగా ఉండాలి. అలాగా మనం తయారు చేసుకోవాలి లెసన్ ప్లాన్ని. సో అటువంటి లెసన్ ప్లాన్లో అన్ని క్యారెక్టర్స్ ఉంటే అది బెస్ట్ లెసన్ ప్లాన్ అనేది అవుతుంది. ఒకసారి సారాంశం చూద్దాము లెసన్ ప్లాన్కి. అసలు లెసన్ ప్లాన్ అంటే ఏంటి అనేటువంటి అంశాన్ని ఒక్కసారి సారాంశం చూద్దాము. దీంట్లో కొన్ని మనకి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో లెసన్ ప్లాన్ అంటే ఏంటి? ఒక యూనిట్కి కానీ ఒక పాఠానికి, ఇంకా ఇంకో ఎలా రాసుకోవచ్చు, ఒక యూనిట్ ఒక యూనిట్ లేదా ఒక లెసన్. పాఠం అంటే అర్థం కాదు కదా మనకి, లెసన్ అంటే ఈజీగా అర్థమవుద్ది. కాబట్టి ఇది లెసన్ పాఠ్య పథకం అనేది ఒక యూనిట్ లేదా పాఠానికి వేసుకునే ప్రణాళిక. యాక్చువల్గా యూనిట్కి వేసుకునేది యూనిట్ ప్లానే. యాక్చువల్గా యూనిట్ ప్లాన్లోనే లెసన్ ప్లాన్ ఒక భాగంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేనేం చేశాను, ఇలా రాయకుండా ఒక లెసన్కి వేసుకునే ప్రణాళిక అని చెప్పాను. కాబట్టి ఒక లెసన్కి వేసుకునే ప్రణాళికలే లెసన్ ప్లాన్ అవుతుంది. ఓకే, తర్వాత ఇది ఎన్ని వారాలు పడుతుంది ఒక లెసను? ఒక ఒక టూ వీక్స్ అనేది పడుతుంది. కాబట్టి ఒకటి నుంచి రెండు వారాలకు సంబంధించిన ప్రణాళిక, వన్ ఆర్ టూ వీక్స్కి సంబంధించిన ప్రణాళిక ఇది. అదేవిధంగా ఒక సెవెన్ టు టెన్ పీరియడ్కు చెందినదే ఉంటుంది లెసన్ ప్లాన్. ఓకేనండి. తర్వాత లెసన్ ప్లాన్ తయారు చేసినప్పుడు ఖచ్చితంగా మనం ఇయర్ ప్లాన్ని ఫాలో అవ్వాలి. వార్షిక ప్రణాళికను బట్టి మనం లెసన్ ప్లాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత మనకి లెసన్ ప్లాన్లో ఎన్ని బోధనాంశాలు ఉన్నాయో తెలుసుకోవాలి. కాబట్టి మనకి లెసన్ ప్లాను తయారు చేసుకునేటప్పుడు దాంట్లో ఎన్ని బోధన అంశాలు ఉన్నాయో తెలుసుకోవాలి.
అంటే మనకి లెసన్ ప్లాన్ ద్వారా మనకి ఎన్ని బోధనా అంశాలు ఉన్నాయో తెలుస్తుందని అర్థం. ఓకేనండి, ఇక్కడ సమరీ రాశాను చూసుకోండి. ఇప్పుడు మళ్ళీ లెసన్ ప్లాన్ గురించి న్యూ బుక్లో ఏమి ఇచ్చాడో ఒకసారి చూద్దాం. చూడండి, న్యూ బుక్లో ఏమైనా ఉందో ఒకసారి చూద్దాము చూద్దాము. సో ఫస్ట్ డెఫినేషన్ ఇచ్చారు, గుడ్ సివి. గుడ్ సివి ప్రకారము ఒకసారి డెఫినేషన్ చూద్దాము లెసన్ ప్లాన్కి సంబంధించి. లెసన్ ప్లాన్ అంటే ఏ క్రమంలో అందజేయబడాలో ఆ విధంగా అమర్చబడ్డ ఒక పాఠం లేదా యూనిట్లోని ముఖ్యమైన అంశాలను సంబంధించిన బోధన రూపరేఖ, లక్ష్యాలు, చేయవలసిన కృత్యాలు, పరామర్శ సామాగ్రి వంటివి కలిగి ఉంటుంది. ఏ క్రమంలో అందచేయబడాలో ఆ విధంగా అమర్చబడ్డ ఒక పాఠం. లెసన్ ప్లాన్ అంటే ఏ క్రమంలో అందజేయబడాలో అలాగ అమర్చబడుతుంది ఒక లెసన్, లేదా యూనిట్లోని ముఖ్యమైన అంశాలకు సంబంధించిన లేదా పాఠంలో ముఖ్యమైన అంశాలకు సంబంధించిన బోధన రూపురేఖ అంటే ఎలా ఉండాలి బోధన, ఏ లక్ష్యాలు సాధించాలి, ఏ కృత్యాలు చేయాలి, ఏ రిఫరెన్స్ బుక్స్ మనం రిఫరెన్స్ చేయాలి, ఏ విధంగా మనం రిఫరెన్స్ చూసుకోవాలి అంటే వంటివి కూడా మనకి కలిగి ఉండేదే లెసన్ ప్లాన్ అని చెప్తున్నారు గుడ్ సివి. ఓకే, అయితే న్యూ బుక్ ప్రకారంలో మనకి పాఠ్య పథకం తయారు చేయడంలో ఉన్నటువంటి స్టెప్స్ ఏంటి? మరి న్యూ బుక్ రెండు వేల ఇరవై రెండు బుక్ ప్రకారం ఇది లెసన్ ప్లాన్ తయారు చేసేటప్పుడు ఎటువంటి స్టెప్స్ ఉన్నాయంటే ముందు అకాడమిక్ స్టాండర్డ్స్ ఎంపిక, విద్యా ప్రమాణాల ఎంపిక. అంటే ఏంటి? మనం చెప్పేటువంటి లెసన్ ద్వారా ఏ విద్యా ప్రమాణాన్ని సాధిస్తామో ముందే మనం ఊహించుకోవాలి. అలాంటి విద్యా ప్రమాణాలు ఎంపిక చేసుకోవాలి మనం. అంటే సైన్స్ బోధన ద్వారా ఏ విద్యా ప్రమాణాలు సాధించాలి అని చెప్పేసి ఆ లెసన్కి తగినట్లుగా మనం ఎంపిక చేసుకోవాలి. కాబట్టి విద్యా ప్రమాణాల ఎంపిక అనేది చాలా ఇంపార్టెంట్. మనం చెప్పబోయే లెసన్లో ఏ విద్యా ప్రమాణాలు మనం సాధించాలి, అలాంటి విద్యా ప్రమాణాలు మనం ఎన్నుకోవాలి. తర్వాత పీరియడ్ల వారికి కేటాయింపు. అంటే మనకి లెసన్లో ఏ అంశానికి మనం చెప్పే లెసన్లో ఆ టాపిక్కి ఎన్ని పీరియడ్స్ అవసరమవుతాయో మనం అంచనా వేసుకోగలగాలి. ఓకే, అది పీరియడ్ల వారి కేటాయింపు. తర్వాత అభ్యాసన అనుభవాల నిర్ధారణ. అభ్యాసన అనుభవ నిర్ధారణ అంటే ఏంటి? మనం చెప్పేటువంటి లెసన్ని మొత్తం ఒకసారి చదివి కొన్ని కాన్సెప్ట్ అర్థం చేసుకొని ఈ లెసన్లో ఏ అభ్యాస అనుభవాలు విద్యార్థులు కల్పించాలి అని మనం అభ్యాసన అనుభవాలు నిర్ధారించుకోవాలి. తర్వాత బోధన వ్యూహాల ఎంపిక. అంటే బోధన వ్యూహాల ఎంపిక అంటే మనం చెప్పే టాపిక్లో ఏదైనా ప్రయోగం చేయాలా, లేకపోతే క్షేత్ర పర్యటనకు వెళ్ళాలా, లేకపోతే మనకి ఏమన్నా ప్రాజెక్ట్ చేయాలా, ఏదైనా యాక్టివిటీ చేయాలని చెప్పేసి ఇలా ఆ వ్యూహాల్ని మనం ఎంపిక చేసుకోవాలి. తర్వాత టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, బోధన సామాగ్రి కదా. అయితే మనకి ఆ లెసన్ సంబంధించి ఏదైనా మనకి టీఎల్ఎం అవసరం అవుతుందని చెప్పేసి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఏమంటున్నారంటే మనకి అన్వయం ఒకటి, అదేవిధంగా మనకి పునర్విమర్శ.
సో తర్వాత అప్లి-, అప్లికేషన్ మనం తర్వాత లెసన్ చెప్పేటప్పుడు మనం అన్వయించుకోవటం, అదే కదా అన్వయం కదా. అంటే మనకి అన్వయం ఏంటి, ఇందాక చెప్పినటువంటి లెసన్స్ అన్నీ కూడా మనం నేర్చుకున్నటువంటి జ్ఞానం అనేది నూతన పరిస్థితుల్లో మనం ఉపయోగించకపోతే వ్యర్థం. కాబట్టి మన క్లాస్లో నేర్చుకున్నటువంటి ఆ లెసన్ని మన నిత్య జీవితంలో ఉపయోగించుకోవాలి లేదా అన్వయించుకోవాలి. తర్వాత మనకి రీక్యాప్చులేషన్ అవుతుంది, పునర్విమర్శ అవుతుంది. పునర్విమర్శ అంటే ఏంటి, లెసన్ చెప్పిన తర్వాత విద్యార్థికి అర్థమైందా లేదని చెప్పేసి ఒక ఉపాధ్యాయుడు ఎలా కనుక్కుంటాడంటే కొన్ని క్వశ్చన్స్ ఇస్తా ఇవ్వడం జరుగుతుంది. ప్రశ్నల ద్వారా సమాధానం రాబడతారు. అదేవిధంగా కొన్ని యాక్టివిటీ ద్వారా, అంటే ఉపాధ్యాయుడు చెప్పిన లెసన్ అర్థమైందా లేదని చెప్పేసి ఉపాధ్యాయుడు కొన్ని పద్ధతుల ద్వారా విద్యార్థుల నుంచి సమాధానాలు రాబట్టడం జరుగుతుంది. దీన్ని మనం పునర్విమర్శ లేదా రీక్యాప్చులేషన్ అనటం జరుగుతుంది. ఇది మనకి న్యూ బుక్లో ఇచ్చినటువంటి లెసన్ ప్లాన్ తయారు చేయడంలో ఉన్నటువంటి సోపానాలు లేదా స్టెప్స్ అని మనం చెప్పొచ్చు. మరి మరి లెసన్ ప్లాన్ తయారు చేయడంలో మనకి ఇది కూడా రెండు వేల మీకు చెప్పేటప్పుడు చెప్పేస్తాను, ఇది ట్వంటీ ట్వంటీ బుక్లోదే. పాఠ్య పథకం రచనలో దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి, ఏ అంశాలని మనం దృష్టిలో ఉంచుకోవాలంటే ఏ అంశాలు దృష్టిలో పెట్టుకోవాలి ముందు మనం ఈ యొక్క లెసన్ ప్లాన్లో. ఒక లెసన్ యూనిట్ అంటే మీకు కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి ఇక్కడ లెసన్ రాస్తున్నాను చూడండి. ఒక లెసన్ పూర్తి చేయటానికి ఎంత టైం పడుతుంది, ఓకే. అదేవిధంగా బయాలజీ బోధనకి అదేవిధంగా మనకి స్కూల్ టైం టేబుల్ పట్టిక టైం టేబుల్లో ఎన్ని కేటాయించారు అంటే ఒక లెసన్ను పూర్తి చేయడానికి ఎంత టైం పడుతుంది, బయాలజీకి ఆ స్కూల్ టైం టేబుల్లో ఎన్ని పీరియడ్స్ కేటాయించారు అనే విషయాలు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఓకేనండి. తర్వాత ఒక లెసన్లో ఒక పాఠంలో ఎన్ని టాపిక్స్ ఉన్నాయి, ఒక పాఠంలో ఉన్నటువంటి ఎన్ని పాఠ్యాంశాలు ఉన్నాయి అని చూసుకోవాలి. ఏ విద్యా ప్రమాణాలు సాధించాలి మనం, బోధన వ్యూహాలు, బోధన సామాగ్రి, మూల్యాంక సాధనాలు, ఏ మూల్యాంక సాధనం ఉపయోగించి మనం విద్యార్థులను సమాధానం రాబట్టుతాం. బోధన వ్యూహాలు, సామాగ్రిని దృష్టిలో పెట్టుకోవాలి, మూల్యాంక సాధనాలను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఇయర్ ప్లాన్లో ఆ యూనిట్కి కేటాయించిన మొత్తం పీరియడ్లు ఎన్ని, కాబట్టి అది కూడా మనం తెలుసుకోవాలి. ఇవి పాఠ్యపథక రచనలో దృష్టిలో పెట్టుకో పెట్టుకోవాల్సినటువంటి అంశాలు ఇవి. ఓకే, నెక్స్ట్ సో మనకి పాఠ్యపథకం వల్ల ప్రయోజనాలు ఏంటంటే మనకి చాలా ఇంపార్టెంట్ ఇది. సో ప్రయోజనాలు ఏంటంటే ఇక్కడ చూడండి, పాఠం మొత్తంలోని అంశాలకు వాటి ప్రాముఖ్యతను బట్టి పీరియడ్ల కేటాయింపు జరుగుతుంది. లెసన్ ప్లాన్ వల్ల ఏంటి, ఆ లెసన్లో అంటే మొత్తం పాఠం మొత్తంలోని అంశాలకు వాటి యొక్క ఇంపార్టెన్స్ బట్టి మనకి పీరియడ్లు కేటాయిస్తారు కాబట్టి లెసన్ ప్లాన్ వల్ల చాలా ఇంపార్టెంట్ అది. రెండు, విద్యా ప్రమాణాలను బట్టి మన బోధన వ్యూహాన్ని మనం ఎంచుకోవచ్చు, బోధన క్రమ పద్ధతిలో జరుగుతుంది. ఓకేనండి. తగిన అభ్యాసన అనుభవాలను కల్పించవచ్చు. అదేవిధంగా ఈ లెసన్కి సంబంధించి తగిన పాఠ్యాంశానికి తగిన బోధన సామాగ్రి మనం తయారు చేసుకోవచ్చు. అంటే పాఠ్యం మొత్తంలోని, ఇది పాఠ్యం పాఠం అంటే పాఠ్యం మొత్తంలోని అంశాలకు వాటి ప్రాముఖ్యతను బట్టి పీరియడ్ల కేటాయింపు జరుగుతుంది. కాబట్టి టైం అనేది వేస్ట్ కాదు. ఓకే, మనం లెసన్స్లో ఉన్నటువంటి మొత్తం అంశాలకు వాటి యొక్క ఇంపార్టెంట్ బట్టి అక్కడ పీరియడ్ల కేటాయింపు అనేది జరుగుతుంది. ఇది మనకి ఈరోజు వీడియోలో ఉన్నటువంటి లెసన్ ప్లాను. ఓకే, కాబట్టి దయచేసి ఇది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ముందు మెథడ్ సంబంధించి క్లాసెస్ అన్నీ కూడా ఈరోజు ఆగస్టు ఫోర్త్ కాబట్టి ఎయిత్ లోపు ఇది అవజేస్తాను అన్ని యూనిట్లు. అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే రోజుకి ఒక నాలుగు పేజీలు అకాడమీ బుక్ నుంచి నేను చదువుతాను లైవ్లో. అది అది కూడా ప్లాన్ చేస్తున్నాను. దానివల్ల మనకి అప్లికేషన్లో వచ్చినా కూడా మనకి ఈజీగా పెట్టి పెట్టవచ్చు అనమాట. ఏం లేదు, రోజుకు ఒక ఫైవ్ పేజెస్ తీసుకుంటాం అకాడమీ బుక్లో, నేను చదువుతుంటాను. ఎక్కడైతే ఇంపార్టెన్స్ అయితే ఇది మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను అనమాట. అదొక వెర్షన్ అనమాట, అవి కూడా వస్తాయి. దయచేసి మీరు ఓపికతో ఉండండి. సో మీకు అర్థమైంది అనుకుంటాను లెసన్ ప్లాను. మరి లెసన్ ప్లాన్లో వచ్చేటువంటి హెర్బర్ట్ సోపానాలు అనేవి నేను ఈ పీరియడ్ ప్లాన్లో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు బుక్ తీసుకున్నప్పుడు దాంట్లో ఈ హెర్బర్ట్ ఉపగమనాలన్నీ కూడా పీరియడ్ ప్లాన్లో ఇవ్వడం జరిగింది. ఏదైనా లెసన్లోనే పీరియడ్ భాగాలు కాబట్టి లెసన్ ప్లాన్లోనే పీరియడ్ ప్లాన్ కూడా భాగం కాబట్టి మీకు ప్రాబ్లం ఏది ఉండదు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో చూస్తున్నటువంటి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయటం మర్చిపోవద్దు. తర్వాత లైవ్ క్లాసెస్ ఎప్పుడు ఉంటాయో మీకు చెప్తాను. అన్ని విషయాలు నేను ఉన్నాను, కరెక్ట్గా ఉన్నాను కాబట్టి మీరు దయచేసి టైం లేదు, ఆ టైం ఎక్కువ ఉందని చెప్పేసి మీరు అలసత్వం వద్దు. మనం నోటిఫికేషన్ వచ్చే టైంకి రివిజన్ అవ్వాలి అంటే లేట్ పట్టవచ్చు, కానీ ఖచ్చితంగా నెక్స్ట్ మే జూన్ నెల కల్లా మీరు స్కూల్లో ఉంటారు గ్యారంటీగా. ఏదైనా కొంచెం ఈ ఎస్సీ వర్గీకరణ అంటున్నారు కాబట్టి కొంచెం లేట్ అవ్వచ్చు. లేట్ అయినప్పటికీ అయినప్పటికీ కూడా మనకి అప్పటికప్పుడు చదివేది కాదు, ఇది అకాడమిక్ కాదు కదా, డిఎస్సి కదా, కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు ఏ ఉద్యోగం చేస్తున్నా ఏం చేస్తున్నా మీకున్న టైంలో ఖచ్చితంగా చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. I wish you all the best. God bless you. Good night.